మా నాయ బ్రాహ్మణులకి ఈ మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు.
ఉంది.
ఈ రాష్ట్రంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఇరవై ఏడు ఒకటి ఎనభై తొమ్మిదిలో ఈ కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ కార్పొరేషన్కి ఒక పాలక వర్గాన్ని ప్రభుత్వం నియమిస్తూ డైరెక్టర్గాను చైర్మన్గాను కొనసాగడం జరుగుతుంది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఈ బీసీ ఏలైతే ఏ కులాలు అయితే ఉన్నాయో, కార్పొరేషన్లు అయితే ఉన్నాయో ఆ కార్పొరేషన్లు అన్నీ ఎంబీసీ కార్పొరేషన్లో కలపాలనే ఒక ప్రపోజలు ఈవేళ వచ్చిందని చెప్పేసి మాకు తెలిసింది. ఆ ప్రపోజల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, గౌరవ బీసీ కార్పొరేషను బీసీ మంత్రివర్యులు సబితా గారు మా విన్నపాన్ని మన్నించి మీ ప్రపోజల్ని వెనక్కి తీసుకోమని మీ పత్రిక ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళు పూర్తయినాయి. నేటి వరకు ఈ కులానికి రాజకీయ ప్రాధాన్యత లేదు. ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక జడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, సర్పంచ్ కూడా లేని పరిస్థితుల్లో ఈరోజు ఈ కులం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈ నాయి బ్రాహ్మణులకి ఎమ్మెల్సీ ఈ కూటమి ప్రభుత్వం కంపల్సరిగా ఇవ్వాలని, అట్లాగే ఈ కార్పొరేషన్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఉంచి పాలకవర్గాన్ని నియమించి దానికి నిధులు మంజూరు చేసి తద్వారా మా కుల సంఘీయులకు ఆర్థికంగా చేయూతనివ్వాలనేది ప్రధానమైనటువంటి మేము డిమాండ్. అట్లాగే ఈరోజు మా కులం చౌరు వృత్తి, వాయిద్య వృత్తి, బ్యాండు సన్న ఈ ఈ వృత్తులతో ఆధారపడి జీవిస్తున్నాం. నేటి పరిస్థితుల్లో కార్పొరేట్ సెలవులను నెలకొల్పి ఇతరులు బడా పెట్టుబడిదారులు కార్పొరేట్ సెలవులు పెట్టుకొని మా జీవన వృత్తికి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. ఈ కార్పొరేట్ సెలూన్ని ప్రభుత్వం నిర్మూలించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ పత్రిక ద్వారా మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అలా చేయలేనటువంటి పరిస్థితుల్లో బీసీ కార్పొరేషన్ ద్వారా హామీ లేని పది లక్షల వరకు రుణాలు ఇస్తున్నట్లయితే మేము కూడా మా కుల సంఘీలు కూడా పెద్ద పెద్ద సెలవులు నెలకొల్పి వాళ్ళ జీవనోపాధి పొందుతారని చెప్పేసి ఈ పత్రిక ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.